Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. TRAI, Telecom Regulatory Authority of India, ప్రతి నెల ఎన్ని కనెక్షన్స్ ఏ ఏ కంపెనీ ఇచ్చింది, ఎన్ని డిస్కనెక్ట్ అయినాయి, వాళ్ళ మార్కెట్ షేర్ ఎంత, అందులో అర్బన్ సబ్స్క్రైబర్లు ఎంతమంది, రూరల్ సబ్స్క్రైబర్లు ఎంతమంది, మార్కెట్ షేర్ ఒక్కొక్క కంపెనీ ఎంత ఉంది, లాంటి డీటెయిల్స్ ప్రతి నెల సబ్స్క్రైబర్ డేటాని రిలీజ్ చేస్తుంటుంది. విజిటర్స్ లొకేషన్ రికార్డు, ఇటువంటివన్నీ చాలా డేటా రిలీజ్ చేస్తుంటుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన డేటాని రెండు రోజుల క్రితం ట్రాయ్ రిలీజ్ చేసింది. అందులో బిఎస్ఎన్ఎల్ ఇరవై మూడు లక్షల కనెక్షన్స్ కోల్పోయింది అని ఉంది. అరే మొన్న ఎప్పుడో పాతిక లక్షలు అన్నారు, ఇప్పుడు ఇట్లా ఏంటి, ఎన్ని కనెక్షన్స్, ఒకసారి డేటాను పరిశీలిద్దాం అని చెప్పి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు కాబట్టి అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి డేటా తీసుకున్నా, చూసా ట్రాయ్ వెబ్సైట్లో ఎన్ని కనెక్షన్స్ కోల్పోయింది అని. చూస్తే ఒక సంవత్సరం కాలానికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు డేటా వచ్చింది కాబట్టి అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు డేటాను పరిశీలిస్తే బిఎస్ఎన్ఎల్ ఒక కోటి యాభై ఆరు లక్షల తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు కనెక్షన్స్ కోల్పోయింది. అంటే కోటిన్నర కనెక్షన్స్ దాదాపు ఈ వన్ సంవత్సరం కాలంలో బిఎస్ఎన్ఎల్ కోల్పోయింది. లేదు, ఏప్రిల్ నుంచి డేటా తీసుకుందాం, సెప్టెంబర్ వరకు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఏప్రిల్ నుంచి తీసుకుంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు దాకా తీసుకుంటే ఒక కోటి ఆరు వేల రెండు వందల నలభై మూడు కనెక్షన్స్ కోల్పోయాం బిఎస్ఎన్ఎల్. గత ఏప్రిల్ కాకుండా అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి మార్చి రెండు వేల ఇరవై మూడు దాకా ఉన్న ఆరు నెలల కాలానికి తీసుకుంటే యాభై ఆరు లక్షల మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు కనెక్షన్స్ కోల్పోతే ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా దాదాపు కోటి కనెక్షన్స్ కోల్పోయాం. అంటే గత ఆరు నెలల్లో యాభై ఆరు లక్షలు కోల్పోతే ప్రజెంట్ ఆరు నెలల్లో కోటి కనెక్షన్స్ కోల్పోయినట్లు లెక్క. ఫిగర్లు ఎగ్జాక్ట్గా కావాలి అని మనం అనుకుంటే సెప్టెంబర్లో ఇరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల యాభై ఒకటి, ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు లక్షల ఇరవై వేల ఆరు వందల యాభై నాలుగు, జూలైలో పద్నాలుగు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై మూడు, జూన్లో పద్దెనిమిది లక్షల డెబ్భై వేల ఐదు వందల యాభై తొమ్మిది, మేలో పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు, ఏప్రిల్లో ఏడు లక్షల పదిహేడు వేల రెండు వందల నలభై ఎనిమిది, మార్చి రెండు వేల ఇరవై మూడులో ఐదు లక్షల పదివేల నూట నలభై ఎనిమిది, ఫిబ్రవరిలో పది లక్షల నలభై వేల నూట అరవై ఒకటి, జనవరిలో పద్నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల డెబ్భై ఒక్క కనెక్షన్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది, నవంబర్ రెండు వేల ఇరవై రెండులో పదకొండు లక్షల డెబ్బై వేల నాలుగు వందల తొమ్మిది, అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో ఐదు లక్షల పంతొమ్మిది వేలు. ఇవి అంటే ప్రతి నెల నాలుగైదు లక్షలు పోతున్నాయి కదా పోతున్నాయి కదా పోతున్నాయి కదా అనుకునే పర్సంటేజ్ నుంచి ఒక్కొక్క నెల ఇరవై లక్షలు పైనే పోయే స్థితికి వచ్చాం. అంటే ఆగస్టులో ఇరవై రెండు లక్షలు, సెప్టెంబర్లో ఇరవై మూడు లక్షలు. పర్సంటేజీ ఒకప్పుడు పదకొండు పన్నెండు శాతం ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతానికి పడిపోయే మార్కెట్ షేర్. నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయము, బాధ కలిగించిన విషయం ఏంటంటే, బ్రాడ్బ్యాండ్ సెక్టర్లో ఒకప్పుడు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉన్న బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు రెండు పాయింట్ ఎనిమిది నాలుగు శాతానికి పడిపోయింది. రెండు శాతం. బ్రాడ్బ్యాండ్ సెక్టర్లో జియో యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు పర్సెంట్ మార్కెట్ షేర్ వాళ్ళది, ఎయిర్టెల్ ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి, వొడాఫోన్ ఐడియా పద్నాలుగు పాయింట్ రెండు తొమ్మిది శాతం, బిఎస్ఎన్ఎల్ రెండు పాయింట్ ఎనిమిది నాలుగు. బ్రాడ్బ్యాండ్ సెక్టర్లో ఒకప్పుడు మనం ఎయిటీ నైంటీలలో ఉండేవాడు. మొబైల్ సెక్టర్ తీసుకుంటే బిఎస్ఎన్ఎల్ ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు, వొడాఫోన్ ఐడియా పంతొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది, ఎయిర్టెల్ ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఐదు, జియో ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు. ఇది పర్సంటేజ్లు. ఈ రకమైన పర్సంటేజీలు పెట్టుకుని మొన్న ఎప్పుడో నాకు ఒక అంశం గుర్తొచ్చింది. ఏంటంటే, వేతన సవరణ చేయాలి సార్ అని కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ని ఆయన ఏదో టూర్ వెళ్ళినప్పుడు భోపాల్లో అనుకుంటే ఎవరో అడిగితే మనవాళ్ళు, కోల్పోయిన కోటి కనెక్షన్లు తీసుకురండి నేను ఇచ్చేస్తాను మీకు అన్నాడు ఆయన. కనెక్షన్లు ఆరు నెలల లోపు కోటి కనెక్షన్లు కోల్పోతే మీరు వేతన సవరణ అని అంటున్నారు, వేతన సవరణ ఇస్తాను, ఆ కోటి కనెక్షన్లు తీసుకురండి అన్నాను.
అంటే మొన్న ఒక రాజకీయవేత్త ఏదో చెప్తున్నాడు, నాకు గుర్తొచ్చింది. ఏంటంటే, మనకి ఇల్లు ఉంటే కదా ఇంట్లో ఏమేమి ఉండాలా, ఏ రూమ్లో ఎవరు ఉండాలా నిర్ణయించుకునేది. ఇల్లే లేకపోతే ఇంకా ఏ రూమ్లో ఎవడు ఉండాలో ఏ దానికోసం పోట్లాటెందుకు, ఇల్లు లేదు కదా అని ఒక రాజకీయవేత్త ఏంటి, ప్రభుత్వంలో ఎవరు ఉండాలో, మనం ప్రభుత్వంలో ఉంటే మినిస్టర్ ఎవడు, ఎవరికి కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలో నిర్ణయించుకుంటారు. ప్రభుత్వమే లేకపోతే, ప్రభుత్వంలో నుంచే ఓడిపోతే ఇంకా మనం ఎవరికి ఏం పదవులను కొట్టుకోవాల్సింది ఏంటి అంటే ముందు ప్రభుత్వంలోకి మనం రావటం ఇంపార్టెంట్ అన్నాడు రాజకీయవేత్త. అట్లాగే బిఎస్ఎన్ఎల్ మార్కెట్లో ఉండి ఆదాయం సంపాదించుకునే మార్గం చూసుకుంటే అప్పుడు వేతన సవరణలు ఇటువంటివన్నీ వస్తాయి, బెనిఫిట్స్, అలవెన్సెస్ ఏంటి ఇటువంటివన్నీ అడుగుతాం. అసలు రంగంలో బిఎస్ఎన్ఎల్ లేకుండా వన్ బై ఫోర్ క్రోర్స్ ఇరవై ఐదు లక్షలు ఇరవై లక్షలు కోల్పోతా వస్తుంటే నెల నెలకి, ఎప్పుడో నువ్వు June twenty four two thousand twenty ఫోర్కి నేను ఫోర్ జీ కంప్లీట్ చేసుకుంటాను అన్న టార్గెట్ పెట్టుకుంటే ఇప్పటికి నాలుగేళ్ల నుంచి అది కొనసాగుతా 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 వస్తుంటే, ఎందుకనంటే అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర కేబినెట్ సమావేశంలో ఫోర్ జీ ఇవ్వాలి అని నిర్ణయించారు. అదే సమావేశంలోనే వీఆర్ఎస్ కూడా ప్రకటించారు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై లాస్ట్ డేట్ ఇచ్చారు. ఎప్పుడు అమలైంది? ఈరోజు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఇంకా ఫోర్ జీ మనం ఇవ్వటం బిగిన్ చేయలే. పైలట్ ప్రాజెక్ట్ పంజాబ్లో చేశాం. పంజాబ్లో మూడు వేల టవర్లు కట్టాలి అనుకుని ఒక నిర్ణయం చేసుకున్నారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, టవర్లు ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చామో ఆ కాంట్రాక్ట్ మొదట్లో ప్రపోజల్ ప్రకారం ఇరవై ఐదేళ్ల పాటు బిఎస్ఎన్ఎల్కి ఉంటుంది, ఇరవై ఐదేళ్ల వరకు ఉచితంగా బిఎస్ఎన్ఎల్కి ఇవ్వాలి. ఆ తర్వాత ఆ టవరు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ చేతిలోకి వెళ్తుంది అని ప్రపోజల్ పెట్టారు. ఆ ప్రపోజల్కి సంబంధించిన వీడియో కూడా నేను మన దాంట్లో పెట్టా. పాతికేళ్ళు పర్లేదు, ఒక రీజనబుల్ టైమే అది అని. అయితే నిజంగా ఆర్డర్ ఇచ్చే ఉత్తర్వులు ఇచ్చే టయానికి ఏమైంది? కేవలం నిర్మించిన టవరు, ఆ టవర్ బిఎస్ఎన్ఎల్ది, డబ్బులు బిఎస్ఎన్ఎల్ పెట్టుకుంటుంది, కాంట్రాక్ట్ ఇచ్చింది, పది సంవత్సరాల కాలానికి మాత్రమే బిఎస్ఎన్ఎల్కి ఉంటుంది. పది సంవత్సరాల తర్వాత ఆ టవరు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం కూడా రెంట్ కట్టాలి. ఇరవై ఐదేళ్ల పాటు ఉచితంగా బిఎస్ఎన్ఎల్కి ఇవ్వాలన్న ప్రపోజల్ ఆర్డర్ వచ్చేటప్పటికి పదేళ్లకు దిగజారిపోయింది, పదేళ్లకు తగ్గిపోయింది అని అంటే ఏమేమి ఇన్ఫ్లుయెన్సులు పనిచేసి ఉండాలి?
ఎవరన్నా మనం ప్రశ్నించామా? అరే నువ్వు ముందు పాతికేళ్ళు అన్నావు, ఇరవై ఐదేళ్లని ఆర్డర్ ఇచ్చేటప్పటికి పదేళ్ళు అయింది అని క్వశ్చన్ చేయగలిగామా మనం? అసలు ఈ అంశం మన దృష్టిలో ఉందా? నాయకత్వాల దృష్టిలో? మనం ఏమి ఆనందపడ్డామంటే మెయింటెనెన్స్ బిఎస్ఎన్ఎల్ కాకుండా వాళ్ళనే మెయింటైన్ చేయమన్నారు, అదొకటి సంతోషం. ఎందుకంటే మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తే వేరే వాళ్ళకి అద్దెకి ఇవ్వాలి, వేరే టెలికాం కంపెనీలు కూడా ఈ టవర్లను వాడుకుంటాయి కాబట్టి కంపల్సరీగా డౌన్ టైం ఉండదు అనుకున్నాం. కానీ నిజానికి ఈ కనెక్షన్స్ ల్యాప్స్ కావటానికి, వెళ్ళిపోవటానికి సర్వీసుల నాణ్యత పూర్గా ఉండటమే కారణం అని ఏ సబ్స్క్రైబర్ని అడిగినా చెప్తున్నారు. ఇంట్లో మా భార్య కూడా చెప్తుంది, మేము వాడకపోతే నువ్వు తిడతావు బిఎస్ఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్ ఉంటుంది, రెండో సిమ్ కింద నేను జియోనో ఎయిర్టెల్లో వేసుకుంటానండి, మీ నెట్వర్క్ సరిగా ఉండదు కదా అని మా ఆవిడే అంటుంటుంది. బలవంతంగా మనం బాధపడతామని ఇంట్లో మన ఇంట్లో వాళ్ళే వాడే రోజులు ఉన్నప్పుడు మొబైల్ కనెక్షన్స్ పాతిక వేలు పోతాయి, ఎందుకు పోవు అని అంటే మనం ఏమనుకుంటున్నాం, దీనికి పరిష్కారం ఇంకొక విఆర్ఎస్ ఇచ్చి ఇంకొక ముప్పై వేల మంది వెళ్ళిపోతే అప్పుడు ఏమన్నా లాభాల్లోకి వస్తుందేమో అనుకుంటున్నాం. మన ఇల్లు బాగుండాలంటే మనతో పాటు ఉన్న ఉద్యోగి ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే చచ్చిపోవాలి. ఎందుకు చనిపోవాలి అన్న మాట వాడానంటే, ఒక గ్రూపు ఎక్కడో పార్టీ చేసుకునే టైంలో ఒకరెవరో చనిపోయారన్న కబురు వస్తే, అమ్మయ్య యాభై వేలు బిఎస్ఎన్ఎల్కి మిగిలిందిరా అని అన్నారు ఆ గ్రూపులో ఉన్న ఒక క్యాండిడేట్. అట్లా మాట్లాడతావేంటిరా అని వాళ్ళలో వాళ్ళకి చర్చ జరిగింది. ఈ రకమైన మనస్తత్వం మనం మనతో పెట్టుకుని బిఎస్ఎన్ఎల్ రెండు వేల ఇరవై ఆరుకి లాభాల్లోకి వస్తుంది, లేదు రెండో విఆర్ఎస్ వచ్చేసి మన జనాలందరూ ఇంటికి వెళ్ళిపోతారు, లేదు వీళ్ళ మెడికల్ బిల్లులు రియంబర్స్మెంట్ అంటే మనకు సీజీహెచ్ఎస్లోకి వెళ్ళిపోయేటప్పుడు బిల్లులు దాచేశాను రా, ఒక కోటి రూపాయలు మిగిలింది, రిటైర్డ్ అయ్యేటప్పుడు వచ్చే టీఏ బిల్లులు చించేశాను, ఒక కోటి రూపాయలు మిగిలింది అని మన సాటి ఉద్యోగుల మానిటరీ బెనిఫిట్స్ ఆపి సంతోషపడే టైం కంటే సంస్థని బాగు చేసుకోవటం ఎలా అన్న ఆలోచన, ఎలా చేయాలి, ఏమేమి డిమాండ్లు పెట్టాలి అన్న ఆలోచన మనకుందా? ఇది కొంత ప్రశ్నార్థకం. సమాధానాలు మనందరికీ తెలుసు. ధన్యవాదాలు.